పెళ్లి ఎవరికైనా సరే అదో జీవితాంతం గుర్తుండిపోయే మధుర క్షణం. రోజులు క్షణాల్లా గడిచిపోయే గడియలు. ఇద్దరి వేడుకను, రెండు కుటుంబాల సంబరాన్ని తమకు పరిచయం ఉన్న బంధువులు, స్నేహితులందరితోనూ పంచుకునేందుకు వేడుకగా చేసుకుని పిలుచుకుంటాం. తమ పిల్లల పెళ్లికి వస్తే తల్లిదండ్రులు అందరినీ పలుకరించి స్వాగతం పలుకుతారు. ప్రతి ఒక్కరూ వచ్చారా అని మనసులో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత బిజీగా ఉన్నా తమ వారిని అడుగుతూ ఉంటారు. అయితే ఇలాంటి గొప్ప వేడుక పెను విషాదంగా మారింది. ఇరాక్లో జరిగిన ఓ పెళ్లి వేడుక ప్రమాదం ప్రపంచాన్నే కన్నీళ్లు పెట్టిస్తోంది. హాయిగా పెళ్లి కొడుకు రేవన్, పెళ్లి కూతురు హనీన్లు కొత్త బట్టల్లో మెరిసిపోతూ డాన్స్ చేస్తూ ఉన్నారు. ఇది క్రిస్టియన్ పెళ్లి. ఇరాక్లోని కరాకోష్ పట్టణ శివారులో పెళ్లి వేడుక జరుగుతోంది. ఈ పట్టణంలో ఎక్కువగా క్రిస్టియన్లు ఉన్నా కూడా సున్నీ ముస్లింలదే ఆధిపత్యం. అయితే 2014లో ఐసిస్ తీవ్రవాదులు దాడి చేయడంతో అంతా కూడా పారిపోయారు. కానీ కొంతమంది క్రిస్టియన్లు అక్కడే ఉన్నారు. వారిని మతం పేరుతో ఆగడాలు చేశారు. మహిళలను అత్యాచారాలు చేసి చిన్నపిల్లలను ఎత్తుకెళ్లి ఒకటా రెండా ఎన్నో ఘోరాలు చేసుకొచ్చారు. ఇప్పుడు అక్కడ ముస్లింలు చాలా తక్కువ మంది ఉన్నారు. మెజారిటీ క్రిస్టియన్లే. పట్టణంలో మొత్తం 50,000 మంది క్రిస్టియన్లు ఉంటారు. వారంతా ఇప్పుడు పట్టణాన్ని మళ్లీ నిర్మించుకుంటూ ఉన్నారు. కూల్చేసిన చర్చిలను నిర్మించుకుంటున్నారు. వీరికి పెళ్లే కాదు, బర్త్డే లాంటి చిన్న వేడుక కూడా సంబరమే. ఎందుకంటే ఐసిస్ కారణంగా ప్రతి ఒక్కరూ తమ వారిని కోల్పోయి పుట్టెడు దుఃఖం నుంచి కోలుకొని బ్రతుకుతున్నారు. అందుకని ఒక్కరుగా కాకుండా అందరూ కూడా సంబరాల్లో మునుగుతూ ఉన్నారు. అందరినీ కలుపుకొని వెళుతున్నారు. వారందరినీ కూడా పిలిచి సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవటం వారికి గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే 27 ఏళ్ల రేవన్, 18 ఏళ్ల హనిన్లు కూడా తమ పెళ్లిని గ్రాండ్గా చేసుకుంటున్నారు. వారి తల్లిదండ్రులు ఇద్దరు వ్యాపారులే, కానీ సమాజం కోసం, తమ వారి కోసం తపిస్తూ ఉంటారు. అలాగే రేవన్ హనీల పెళ్లి కోసం సిటీ మధ్యలో కూలిపోయిన భవనాలు, కరెంటు లేని పాడుబడ్డ భవనాల మధ్య వద్దనుకుని నగర శివారులోని ఓ ఫంక్షన్ హాల్లో ప్లాన్ చేశారు. ఇది చాలా మోడర్న్ ఫంక్షన్ హాల్. పైగా చాలా మంది పాత నగరం నుంచి కొత్త ప్రాంతం వైపు వచ్చి బ్రతుకుతున్నారు. అందుకే రేవన్ కూడా సిటీ బయట ఉన్న ఫంక్షన్ హాల్ను బుక్ చేశాడు. ఇది రిచ్ పీపుల్ మాత్రమే భరించగలిగేది. అయినా కూడా ఖర్చుకు వెనకాడలేదు. ఫుల్ ఏసీ ఉన్న ఈ ఫంక్షన్ హాల్ మోడర్న్ గా డెకరేట్ చేశారు. అంతేకాదు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోరుకున్నట్లు ఫుల్ గా లైట్లతో వెలిగించారు. సెప్టెంబర్ 26న సాయంత్రం పెళ్లి వేడుక మొదలైంది. బంధువులంతా వచ్చారు. మొత్తం 1000 మందిని ఆహ్వానించారు. అంటే కుటుంబ సభ్యులతో కలిసి అందరికీ పెద్ద హాల్లో వరుసగా తింటూ వేడుకను చూసేలా ఏర్పాట్లు జరిగాయి. సాయంత్రం నుంచే వచ్చిన బంధువులంతా కూడా కావలసిన నచ్చిన ఫుడ్ ఐటమ్స్, డ్రింక్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు కొత్త బట్టల్లో మెరిసిపోతున్నారు. యువతి యువకులు ఫోటోలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తం 900 మందితో మినీ మీటింగ్ లా ఉంది ఆ పెళ్లి వేడుక. ఇక రాత్రి 8 గంటలకు పెళ్లి వేడుక ముగిసింది. 9 గంటలకు అందరూ భోజనాలు చేస్తున్నారు. పెద్ద ఫంక్షన్ లో మెయిన్ హాల్లోనే భోజనం చేసుకుంటూ వేడుకను ఎంజాయ్ చేస్తున్నారు అతిథులు. అంతా కూల్గా సాగుతోంది. అంతేకాదు, అప్పుడే కొంతమంది పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు ఆల్ the best చెప్పి వెళ్లిపోతూ ఉన్నారు. అయితే రాత్రి 10:25 ఇక ముగిద్దామనుకునే సమయంలో పెళ్లి కూతురు హనీన్, పెళ్లి కొడుకు రేవన్లు డాన్స్ చేయాలని కొంతమంది అతిథులు పట్టుబట్టారు. అప్పుడే ఫంక్షన్ హాల్ సిబ్బంది బ్యాక్గ్రౌండ్ లో కూల్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. చుట్టూ ఫోటోగ్రాఫర్లు బిజీగా ఫోటోలు తీస్తున్నారు. మరి కొంతమంది డ్రోన్స్ వీడియోలు తీస్తున్నారు. చుట్టూ తెల్లటి డెకరేషన్, పెళ్లి కొడుకు నల్లటి కోటులో, పెళ్లి కూతురు తెల్లటి డ్రెస్లో మెరిసిపోతోంది. ఇద్దరూ లిప్ కిస్ చేసుకున్నారు. అప్పుడే వెనుక వైపు రెండు క్రాకర్స్ డబ్బాల్లో నుంచి ఎగసిపడుతున్నాయి. కెమెరామెన్స్ ఆ వెలుగులను బంధిస్తూ ఉన్నారు. ఇక బంధువులంతా రేవన్ హనీలు లిప్ కిస్ పెట్టుకుంటుంటే చూసి నవ్వుతున్నారు. మరికొంతమంది సిగ్గుపడుతూ ఉన్నారు. అయితే కాసేపటికే ఆ క్రాకర్స్ వెలుగుల నిప్పురవ్వలు రూఫ్ కి తాకాయి. అంతే, మైనంలా రూఫ్ కరిగి కిందకి రాలడం మొదలైంది. కొంతమంది మంటలంటుకున్నాయని అలర్ట్ చేస్తున్నారు. ఏం జరుగుతుందోనని రేహన్ హనీలు కూడా తమను తాము పట్టుకుని చూస్తున్నారు. పిల్లలు కూడా మంటల వైపు చూస్తున్నారు. కొంతమంది బయటకు వెళ్ళనని గట్టిగా అరిచారు. అంతే, తమ పిల్లలు ఎక్కడా అని తల్లిదండ్రులు వెతకడం మొదలు పెట్టారు. వృద్ధులను జాగ్రత్తగా తీసుకెళ్లాలని వారి కొడుకులు కూతుళ్ళు పరుగులు పెడుతున్నారు. కానీ ఒకేసారి అంటే జస్ట్ ఒక్క నిమిషంలో మైనపు కోటలా నిప్పు మొత్తం అంటుకుంది. ముందు వైపు ఉన్న దారి మొత్తం మంటలతో నిండిపోయింది. మిగిలింది కిచెన్ వైపు దారి, రెండవది కిచెన్లోకి వంట సామాను తెచ్చుకునే రెండవ బ్యాక్ గేట్. దీంతో వెనుక వైపుకు రమ్మని కొంతమంది గట్టిగా అరుస్తున్నారు. శక్తి ఉన్నవారు పరుగులు పెట్టారు. కానీ అప్పటికే మెయిన్ హాల్లో ఉన్న వందల మంది మీద మైనం ఉన్న నిప్పురవ్వలు కాలి మీద పడ్డాయి. ఆ మంటలు తాళలేక చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు హాహాకారాలు పెట్టారు. పెళ్లి కూతురు హనీని తీసుకుని రేవన్ కిచెన్ వైపు పరిగెత్తాడు. అలాగే తన చేతిలోకి ఏడుస్తున్న మరో చిన్నారిని తీసుకుని వెళ్లిపోయాడు రేవన్. అయితే కిచెన్ వైపు సిలిండర్లు ఉండడంతో అటువైపు వెళ్లమని ఓ వ్యక్తి చెప్పాడు. కానీ వెనుక వైపు గేటులోకి జనం పట్టడం లేదు. ఈలోపు బయటకు వెళ్లే వైపు ఉన్న వారు కాస్త బ్రతికి బయటపడుతున్నారు. కానీ ఫ్రీగా వెళ్లలేక వెనుకబడిపోయిన వారి మీద మంటలు అంటుకున్న రూఫ్ మొత్తం మైనంలా పడింది. మెత్తటి కుర్చీల నుంచి మంటలు లేచాయి. సిలుకు వస్త్రాలు ధరించిన వారు కళ్ళెదుటే కాలిపోతుంటే హాహాకారాలు పెడుతూ పరిగెడుతున్నారు. వెళ్లేందుకు ఒకటే దారి, వెళ్లాల్సిందేమో 1000 మందికి పైగా. ఎందుకంటే చిన్నవారే దాదాపుగా 100 మంది ఉన్నారు. 5 నిమిషాల్లోనే మొత్తం మండపం లోపలి భాగం కాలిపోయింది. కానీ 110 మంది అదే వేడుకలో క్షణం వరకు నవ్వుతూ మెరిసిన వారి మొహాలు క్షణాల్లో మాంసపు ముద్దలయ్యాయి. మరికొంతమంది గాయాలతో బయటపడ్డారు. వారిని కారులో హాస్పిటల్కి తీసుకెళ్లారు. మరోవైపు అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేశారు. కానీ వారొచ్చే సమయానికే మొత్తం కాలి బూడిదైపోయింది. బయట నుండి నీళ్లు చల్లి రక్తపు ముద్దలై గుర్తుపట్టలేకుండా ఉన్న వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు అధికారులు. 150 మందికి పైగా కాలిన గాయాలతో 3 ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. రోజుకి 4 నుంచి 6 చనిపోతున్నారు. ఇంకొంతమందికి అయితే మొహాలు గుర్తుపట్టలేకుండా అయిపోయాయి. పెళ్లి కూతురు తల్లి, ఆమె సోదరులు, వారి భార్య, పిల్లలు మొత్తం 15 మంది దగ్గర వారు చనిపోగా మరో 40 మంది స్నేహితులు, బంధువులు కూడా ప్రాణాలు విడిచారు. పెళ్లి కూతురు హనీన్ తండ్రి చావు బ్రతుకుల్లో ఉన్నాడు. పెళ్లి కొడుకు బాబాయిలు మొత్తం కుటుంబాలతో సహా చనిపోయారు. ఈ రేవన్ హనీలు ప్రపంచంలోనే దురదృష్టవంతమైన జంటగా మిగిలిపోయారు. ప్రతిరోజు తమ బంధువుల అంత్యక్రియలకు హాజరవుతూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. తాము కూడా చనిపోయినా ఈ నరకాన్ని మోయవలసిన అవసరం వచ్చేది కాదంటూ బోరుమంటున్నారు. మేము ప్రాణాలతో ఉన్నాం కానీ ఆ రోజే చనిపోయామంటూ రోధిస్తున్నారు. తన మేనమామలు ఎంతో ముద్దుగా నన్ను పెంచారు. కానీ వారంతా చనిపోతే అంత్యక్రియలు చేయాల్సి వచ్చింది.
నా చేతిలో ఆడుకున్న పిల్లలను కూడా మట్టిలో పెడుతుంటే చూడటం నా వల్ల కావడం లేదు. ప్రపంచమంతా మమ్మల్ని తిడుతోంది. ఎందుకంటే మేము డ్యాన్స్ చేసినప్పుడే చిచ్చుబుడ్డి లాంటివి పేల్చారు. అవే సీలింగుకు తాకి ప్రమాదం జరిగిందంటున్నారు. ఆ వేడుకలో డ్యాన్స్ చేయకుండా ఉంటే బాగుండేదేమో అని హనీన్ రోధిస్తోంది. బంధువులందరికీ కాదు, పట్టణంలోని క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం దోషిగా చూస్తోంది. మా వల్ల వేల కుటుంబాలు ఏడుస్తున్నాయి. మా పెళ్లికి ప్రతి ఒక్కరిని పిలిచాం, కానీ వారిని పిలిచి హత్య చేసినట్లుగా ఉందని రేవన్ మీడియా ముందు చెబుతూ కన్నీరు మున్నీరవుతున్నాడు. ఐసిస్ దురాగతాలను మరిచిపోయి మా క్రిస్టియన్ బంధువులంతా ఇప్పుడే బాధ నుంచి కోలుకుంటున్నారు. కానీ నేను అంతకు మించి నేరం చేశానంటూ బాధపడుతున్నాడు. ఇప్పటికే 110 మందికి పైగా అంత్యక్రియలు ముగిశాయి. ఆసుపత్రిలో ఉన్నవారు చనిపోయారంటూ ఫోన్లు వస్తున్నాయి. అలా ఫోన్ వచ్చినా మెసేజ్ వచ్చినా భయమేస్తుందంటున్నారు రేవన్ హనీన్. ఈ ఘటనకు సంబంధించి ఇరాన్ క్రిస్టియన్ ఫౌండేషన్ ఒక వీడియో ట్విట్టర్లో పెట్టింది. ఆ వీడియో చూసి అంతా షాక్ అవుతున్నారు. ఎంతో సంతోషకరమైన వేడుక ఎంత విషాదాన్ని మిగిల్చిందో అంటూ బాధపడుతున్నారు. ఆ వీడియో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారిని కలచివేసింది. చనిపోయిన వారికి ఆత్మ శాంతి కలగాలని, మిగతా వారు కోలుకోవాలని అందరూ ప్రార్థిస్తున్నారు. ఇరాక్ ప్రధాని అల్ సుడానీ ఈ ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులను ఆదుకోవాలని ఆదేశించారు. మరోవైపు సివిల్ డిఫెన్స్ డైరెక్టరేట్ అధికారులు మంటల్లో దగ్ధమైన ఫంక్షన్ హాల్ను సందర్శించి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఘటనా స్థలంలో అయితే చిన్నపిల్లల ఆట వస్తువులు, షూస్ చూసి వాటిని పట్టుకుని ఆవేదనకు గురయ్యారు. ఇరాక్లో నిషేధించిన మండే గుణమున్న నైలాన్ తరహా షీట్స్తో డెకరేట్ చేశారు. చాలా ఏళ్ల క్రితమే నిషేధించిన వస్తువులను ఈ డెకరేషన్ కోసం వాడారు. అందుకే రూఫ్ మొత్తం ఎండుగడ్డిలా కాలి అతిథుల మీద పడిందని తేల్చేశారు. ఫంక్షన్ హాల్ ఓనర్తో పాటు 10 మంది కారకులను గుర్తించి జైలుకు పంపారు అధికారులు. పూర్తిగా మండే గుణం ఉండడంతో పాటు ఫైర్ సేఫ్టీ లేదు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ను కిచెన్ దారి కోసం వాడుకున్నారు. కిచెన్ కు ఉన్న మరో దారిలో సిలిండర్లు ఉన్నాయనే కారణంతో మూసేశారని అధికారులు మీడియాకు చెప్పారు. అయితే 34 ఏళ్ల యమాద్ ఒహానా ఈ ప్రమాదం నుంచి చిన్న గాయం కాకుండా బయటపడ్డాడు. ఎందుకంటే ఘటన జరిగినప్పుడు బాత్రూంలో ట్యాప్ ఆన్ చేసి మగ్గుతో నీళ్లు పోసుకుని అందులో దాక్కున్నాడు. అంతేకాదు, అందులోకి వచ్చిన వారిపై నీళ్లు చల్లుతూ వారిని కాపాడాడు. కానీ ఈ ఘటనలో తన ఇద్దరు పసిబిడ్డలు చనిపోవడంతో కన్నీరు మున్నీరవుతున్నాడు. నేను పిరికివాడిని, నా భార్య నా పిల్లలను కాపాడుకోలేకపోయాను. వారి కోసం ఎక్కడ చూసినా కనిపించలేదు. మంటలు ఎక్కువ కావడంతో బాత్రూంలో నక్కానని రోధిస్తున్నాడు. తన ఇద్దరు తమ్ముళ్లు, వారి భార్యలు, పిల్లలు కూడా చనిపోవడంతో మొత్తం ఫ్యామిలీలో ఒక్కడే మిగిలినట్లయింది. ఇలాంటి విషాద కథలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అయితే తాము ఈ పట్టణంలోనే కాదు, ఈ ప్రావిన్స్లోనే బ్రతకలేము. ఈ ఘటన మరిచిపోయేందుకు దూరంగా వెళ్ళిపోతాం. మా వల్ల అనాథలైన వారికి, ఆర్థికంగా ఇబ్బంది పడ్డవారిని ఆదుకుంటామంటూ రేవన్ హనీలు మీడియాకు చెప్పుకొచ్చారు. తాము చనిపోయే వరకు ఈ ఘటన మరిచిపోలేము. ఎవరైనా సంతోషంగా కనిపించినా ఆ ఘటనే గుర్తొస్తుందంటూ ఏడుస్తోంది ఆ కొత్త విషాద జంట. మరి ఇలాంటి ప్రమాదాలు జరగకూడదని ఆ దేవుడిని ప్రార్థిద్దాం. గాయపడ్డ వారు కోలుకోవాలని ఆశిద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.